ఇక్కడ ఈ దేవాలయం ఉన్నట్టు కొన్ని లక్షల మందికి నీ ద్వారా తెలుస్తుంది. నువ్వు నీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తే. చార్మినార్ బాలాజీ టెంపుల్, ఇక్కడ ఈ ఆలయం ఉన్నట్టు ఎవ్వరికి తెలియదు. ఇక్కడ భక్తులైతే ఎవ్వరూ రావడం లేదు ఈ ఆలయానికి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, చాలా మంది చార్మినార్కి వస్తారు, అక్కడ భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకుంటారు, తప్పేమీ లేదండి. కానీ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత అయ్యవారిని దర్శించుకోకపోతే ఎంత పెద్ద పొరపాటో మీకు తెలుసా? ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి మీకు. ఇంటికి గెస్ట్స్ వచ్చి తల్లిని పలకరించి తండ్రిని పలకరించకపోతే ఆ అవమానం ఎలా ఉంటుందో సేమ్ ఇలానేనండి. చాలా మందికి తెలియదు వాటికి రావడం లేదు, కానీ మీ వల్ల తెలవాలి. ఎవరైనా సరే అమ్మవారి దర్శనం చేసుకొని అయ్యవారిని దర్శనం చేసుకుంటే మీ దర్శనం కంప్లీట్ అయినట్టు, లేదంటే మీ దర్శనం కంప్లీట్ అయినట్టు కాదు. దయచేసి ఎవరికైనా చార్మినార్కి వచ్చినప్పుడు తప్పకుండా ఈ ఆలయానికి రండి. ఇక్కడ ఒక్కసారి పంతుల్ని అబ్జర్వ్ చేయండి. ఈ ఈ ఆలయంలో పంతులు గారు చేసిన పూజలు నేను ఏ ఆలయంలో చూడలేదండి. మీరు కావాలంటే ఈ వీడియోని మళ్ళొకసారి ప్లే చేయండి. పంతులు గారు చేసిన పూజలు అయితే నేను ఎక్కడా చూడలేదు. గోవిందా అని ఒక చిన్న కామెంట్ చేయండి. మన గుడిని మనమే రక్షించు.